హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V S family vlogs. So ఈరోజు అయితే గారెల పప్పు నానబెట్టారు. మా పెద్దమ్మ గారెల పప్పు నానబెట్టింది. సో గారెలు రోట్లేసి మా అమ్మను మా విజ్జి గారెలు పిండి రుబ్బుతున్నారు. రోట్లో చాలా టేస్ట్గా ఉంటుంది హెచ్చి పచ్చిగా దంచుకుంటే. కొబ్బరి పప్పు కావాల్సిన కొబ్బరి పప్పు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, అల్లం, ఉల్లిగడ్డలు, కరివేపాకు. చాలా టేస్ట్గా ఉంటుంది రోట్లో నూరుకున్నాయి. సో చూసారు కదనే, అమ్మను విద్యతగా పిండి రుబ్బుతున్నారు గారెల పిండి. రోట్లో రుబ్బితే ఏదైనా చాలా ఉంటుంది, తింటంటే తినబుద్ధి అయితే.
టేస్ట్ చాలా.
మిక్సీ పడతంటే వద్దని చెప్పాను, రోట్లోనే నూరమన్నా. సో ఇక ఇల్లు అయితే రోట్లో అయితే నూరుతున్నారు చూడండి. కర్ర కొడతా ఉంది ట్యాప్కి.
ఒక్క ముక్క
పిండిని అయితే ఈ విధంగా రుబ్బుకోవాలి. విజ్జి రుబ్బుతుంది.
రుబ్బు రోలే దీని కాడికి ఇది రోలే ఎక్కువ ఉంది.
మరి చూడండి ఎంత పెద్ద రోలు ఇది, పెద్ద రోలు.
ఇటు రావే, ఎవరు చేస్తారు రా చెద్దురా.
అప్పట్లో పెద్ద రోళ్ళు ఉండేవి.
ఆ నాకు రెస్ట్ రా ఇటు.
కొత్త రాయి చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఇది రావట్లేదు నా కాడికి, ఇది ఎక్కువ లావు ఎక్కువ ఉంది.
అడుబోసి
వీడికి వస్తే రుబ్బు రోలతో పత్రం ఇచ్చి రోలు ఇచ్చారు. తీయద్ది. అదే ఇంటికాడుంటే జమ్మని మిక్సీలో వేస్తే రెండే రౌండ్లు తిప్పుతా. అందుకే వీళ్ళంత గట్టిగా ఉన్నారేమో, అందుకే ఒక్కొక్క కొన్నాం. ఇక్కడ నుంచి ఇక్కడ నడిచేసరికి ఆయాసం వస్తుంది.
గోరింటాకు చెట్టు
అవి ఉన్నాయి
చాయండి చూడండి, వంగ చెట్టు అండి. అందరు తెల్ల వంకాయ నల్ల వంకాయ చూస్తారు. ఈ చూడండి ఎంత బాగున్నాయో, సన్నగా పాములు ఉన్నట్టే ఉన్నాయి.
ఇగో ఇటే ఉంది పెద్దది. అవన్నీ ఊరికే ఎత్తుకోవాలి. చెట్టు ఉన్నాయి వంకాయలు.
ఈ వంకాయలు డిఫరెంట్గా ఉన్నాయి.
పట్టుకొని
గుత్తి వంకాయలు నల్ల వంకాయలు చూసినా కానీ ఇవి చూడండి హైబ్రిడ్ సీడ్ ఎట్టింది. ఇవి సన్నగా మన ములక్కాయ సాగి చిన్న చెట్టు దానిమ్మకాయలు కూడా కాసినాయి.
పలకరి లేదు కానీ చూసారు పెంచలేదు.
గోరింటా చెట్టు, రంగు గుడి, కనకాంబరాల చెట్టు, కనకాంబరం, మందార పూలు. ఇవి చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్. గుత్తి వంకాయలు అవి తెల్ల వంకాయలు, పాములు ఉన్నట్టు ఉన్నాయి బార్లు.
బాగా వచ్చినాయి.
మొత్తానికైతే నూరు అయిపోయింది. ఎచ్చపచ్చ కొబ్బరి పప్పు కచ్చా పచ్చ ఎచ్చ పచ్చ.
కచ్చా పచ్చా.
లాస్ట్లో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, అల్లం, ఉల్లిగడ్డలు వేసి
అదే ముందు అయ్యాయి అయ్యాయి ముందు
కరివేపాకు,
కరివేపాకు చాలా టేస్టీగా ఉంటుంది.
తర్వాత అయ్యద్దు కానీ అవన్నీ అయ్యి ఉల్లిగడ్డ రోకల బండి లేదు.
ఉల్లిగడ్డలు ఫస్ట్, తర్వాత అల్లం. అల్లం ఇంతేసేనా?
పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిగడ్డ, జీలకర్ర అన్ని వేసేసి దంచుతున్నారు అనమాట.
ఏ జీలకర్ర నువ్వు జీలకర్ర జీలకర్ర డబ్బు పోతే మళ్ళీ
పిండి అయితే రుబ్బేశారండి గారెల పిండి. ఇక కళాయి కూడా పొయ్యి మీద పెట్టారు. చిన్న స్టవ్ అయితే సెట్ చేశారు మొత్తానికి.
మా పెద్దమ్మ నేను ఎక్కడ ఉంటే
మా వాళ్ళు అందరు ఫోటోలు చూస్తున్నారు.
మన కాడ దిగింది మోక్ష బీచ్ దగ్గర. అది మా అమ్మ నువ్వు గుట్లయితే అమ్మ గుట్లే.
చూశారు కదండి, ఆయిల్ అయితే హీటెక్కింది.
కాకరాల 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 బాల.
కాకరాల బాగా అంటే వాళ్ళ అక్కేగా
వాళ్ళ ఫంక్షన్లో ఏం చేశారు?
ఈ ఊరు వచ్చిందంటానోగా మరి.
గారెల ముందు ఇలా క్లాత్ మీద పెట్టుకొని రౌండ్ చేసి ఓల్డ్ పెట్టేసి ఇలా ఆయిల్ వేసుకోవాలి.
తిరిగి
గారెలు అయితే అయిపోయినాయి అండి.
వాళ్ళంతా కొండపల్లి బ్యాచ్, నేను ఒక్కదాన్నే ఉన్నా వాళ్ళ.
మదక్కేగా సన్నీ నాగేశ్వర మామ
ఓ కుట్రని చెప్తారు వాళ్ళు మామ కొడతారు. వీడి దగ్గర నీళ్ళు తీరా. చంద్రబాబు నాయుడు గెలిచింది తెలుగు.
ఓకే వాళ్ళకి ఇక
వాళ్ళంతా కొడుతుందంట.
మా పెద్దమ్మ అండి గారెలు అయితే చేసింది, ఆనియన్ కట్ చేసింది, గారెలు సప్లై చేస్తుంది.
సప్లయర్ ఇటు కొన్ని
తినండి అందరూ. ఇగో మా అత్తయ్య ఇంటికి వస్తే నేను కూర్చున్నా, గారెలు వేసి పెట్టారు. చూడండి ఎన్ని గారెలు వేసిందో.
వేడి వేడి గారెలు.
సో చూశారు కదండి, మొత్తానికి అయితే ఇక గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఉల్లిగడ్డలు కూడా కట్ చేశారు. ఇక తింటున్నాం. చాలా టేస్ట్గా ఉంటాయండి రోడ్లో రోడ్లని. చూడండి ఇక అందరం కూర్చొని తింటున్నాం పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో. సో చూశారు కదండి, ఇక మొత్తానికి అయితే అందరం కలిసేసి గారెలు అయితే తిన్నాము. తినేసి ఇక మేమైతే ఖమ్మం బయలుదేరి ఇక మా ఇంటికి అయితే వెళ్తున్నాం అండి. వచ్చేసినాం. వచ్చిన తర్వాత ఇక్కడ హాస్పిటల్కి వెళ్తే వాడికి జాండీస్ అని వచ్చినాయి అని తెలిసింది. ఎమ్మటిగా హాస్పిటల్ అయితే అడ్మిట్ చేయమన్నారు. ఇక మేమైతే ఇక త్రీ డేస్ డైలీ నేనే తీసుకుపోయి తీసుకొచ్చాను. వాడికి కాకరకాయలు కావాలంటే పిల్లవాడికి కాకరకాయలు కూడా తీసుకొచ్చానండి. సో ఈ కాకరకాయలతో ఏం చేస్తారో ఈ వీడియోలో చూపిస్తాం. అలాగే కామెర్లు అయినాయి అంటే ఇక డాక్టర్ గారు అడ్మిట్ అవ్వమన్నారు. సో అడ్మిట్ అంటే ఇక మా ఇల్లు దగ్గరే అని ఇక రోజు ఉదయం సాయంత్రం నేనే తీసుకెళ్ళి తీసుకొచ్చేవాడిని. ఇక మధ్యలో అమ్మ కూడా వచ్చేది.
ఈ విధంగా త్రీ ఫోర్ డేస్ అయితే తీసుకెళ్ళి తీసుకొచ్చాను. సో ఇంటికి వచ్చిన తర్వాత ఇక మళ్ళీ ఒక ఆయుర్వేదిక్ చిట్కా అయితే చేసాం. కాకరకాయలు తీసుకొచ్చి వాటిని రసం, కాకరకాయలు చిన్న రోట్లు వేసి నూరింది. నూరేసి ఆ రసం అయితే పిండారు. పిండేసి
ఇప్పుడు ఆ రసాన్ని ఏం చేస్తుందంటే, మీ తమ్ముడిని
వెళ్ళు మోక్ష
కేతన్ తీసుకురాపో.
తీసుకురాపో.
వాడికి ఏం చెప్పొద్దు, నువ్వు కేతన్ తీసుకుని ఇట్టాడు కూర్చోమని రెండు నిమిషాలు.
మోక్ష అయితే వెళ్ళి కేతన్ తీసుకురావడానికి వెళ్ళారు. ఈలోపు మా చెల్లి అయితే రసం అయితే రెడీ చేసింది. వాడు నేను రాను రాను అని వాళ్ళ అన్నే కొడతాడు.
ఇగరా
ఇద్దరు అన్నదమ్ములు,
తమ్ముడికి డబ్బా.
గింత తీసుకున్నా కూడా అంత పెద్ద డబ్బా గింత తీసుకున్నా ఆడుతాడు.
ఆగా.
తాగు తాగు, వాడు తాగు.
పెద్దోళ్ళ మీద చిన్నోళ్ళే తెలివి కల్లోళ్ళండి.
ఆల్రెడీ తాగాకేసుకో.
ఓయ్
ఓ మళ్ళీ తీయగా అయిపోయింది.
అల్లరి చేస్తాడు వాడు చిన్నోడు.
ఆగు,
తాగు, గులుక్కుని తాగు.
పంచారి పంచారి, ఈ కొంచెం కూడా పంచారి పంచారి ఈరా.
పంచదార వేసుకో. వాడిని వేసుకోను.
కాదని కొంచెం వేయకు వేయకు, కొంచెం నాకు వెయ్యి, ఆ కొంచెం నాకు వెయ్యి.
ఆగా ఆగా కేతన్ ఆగు ఒక్క నిమిషం. వాటర్ వాటర్ ఇదొక్క బుక్, ఇదొక్క బుక్కే.
వాటర్ వాటర్ చాలు చాలు చాలు.
గుడుక్కుని మింగారు తాగు. ఏ కేతంది కేతంది ఇది కేతంది పంచదార తాగు, తాగి తాగు.
ఎవరా ఎవరా చాలుకే. వాటర్ వాటర్ ఇచ్చే అయిపోయింది ఇక.
సూపర్, భలే తాగినవారా. చక్కెర వేసుకో.
పంచదార
అబ్బా
అదే నువ్వైతే మోక్ష ఇప్పుడు
అయిపోయా. తీయగుందా?
కేతను ఎంతైనా అన్ని చెప్తారు, మోక్ష చేయడు కొన్ని.
సో చూపెట్టుకొని వచ్చాము. కొంతవరకు అయితే తగ్గాయండి కామెర్లు. సో మేము కూడా ఇలా ఇలా కాకరకాయ జ్యూస్ తాగడం వల్ల కామెర్లు తగ్గుతాయని చాలామంది చెప్పారు. సక్సెస్ కూడా అయ్యారు. మేము కూడా ఓ చిన్న ప్రయత్నం చేస్తున్నాం. కొంతవరకు అయితే తగ్గినాయి. సో మా విద్యార్థిగా అన్నం కూర అయితే వండుతుంది. బొడ్డోడు కోసం అయితే పప్పు వండింది. మేము చేపలు అయితే తీసుకొచ్చాము. చేపలు కూడా చేపల కూర అయితే చేస్తుంది. ఉల్లిగడ్డలని ఈ విధంగా ముక్కలు కోసుకొని దోరగా వేయించుకొని పేస్ట్ లెక్క చేయాలి.
జీలకర్ర
జీలకర్ర.
జీలకర్ర ఉల్లిగడ్డ పేస్ట్. అన్నం కూడా ఉడికేసింది.
అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, ఉల్లిగడ్డ పేస్టు, పసుపు, ఉప్పు.
సో చూసారు కదండి, ఉప్పు కూడా వేసుకున్నాం. ఇక మొత్తానికైతే ఇక ఆ ముక్కల్ని మొత్తం ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కకు అన్నిటి పట్టుకునే విధంగా మొత్తాన్ని కలుపుకోవాలి. కలుపుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది చేపల కూర అయితే.
కళాయి పెట్టేసుకుంది. చేపల సట్టి కళాయి అయితే ఎక్కిందండి. చేపల సట్టి అయితే ఒక్కొక్క ముక్క అలా వేసుకోవాలి.
నూనె లేదు.
సో ఇలా ఈ విధంగా అయితే తాలింపు వేసుకున్నాం. ఇక ముక్క అయితే ఒక పది నిమిషాలు ఉడికించిన తర్వాత.
సో చింతపులుసు అయితే ఒక పది నిమిషాల తర్వాత పోసుకున్నాం. ఇంకా మొత్తానికి అయితే మనకు కావాల్సిన చేపల కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి, అన్నం చేపల కూర. ఇక అందరం కూర్చొని అమ్మ, నాన్న, చెల్లి, ఇక మేము అందరం కూర్చొని అయితే అన్నం అయితే తింటున్నాం. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. V S family vlogs.